నమస్తే అండి, నేను రజాక్. ఈరోజు కొండన్న కింగ్డమ్ సినిమా అయితే రిలీజ్ అయిందన్నమాట. అయితే ఏమంటే ఈ సినిమాని ఎంత దారుణంగా చంపాలని ట్రై చేసినారంటే రివ్యూవర్లు మేబీ వాళ్ళ సొంత డబ్బులు ఏదో ఖర్చు పెట్టి సినిమా తీసినట్టుగా ఫీల్ అయినారు. అసలు ఆ సినిమా ఏముంది, ఏం జరుగుతుంది, ఏమి ఉండవు. ముందేంటంటే ఎంత నెగిటివిటీ ప్రచారం చేస్తే ఆ సినిమాకి అంత అద్భుతమైన రెస్పాన్స్గా వీళ్ళు ఫీల్ అవుతూ ఉంటారన్నమాట. ఈ రోజున మొన్న వచ్చినటువంటి సినిమా ఏదైతే ఉందో హరిహర వీరమల్లు కావచ్చు, అంతకుముందు వచ్చిన సినిమాలు కావచ్చు, ఇక్కడ వీళ్ళు రివ్యూలు చెప్పేదంతా కూడా ఆ సినిమాలో ఉన్నటువంటి ఫ్లాస్నో నెగిటివిటీస్నో, అంటే కలర్ గ్రేడింగ్ బాగాలేదు, సినిమా యాక్టింగ్, హీరో యాక్టింగ్ బాగాలేదు, ఆర్టిస్టుల యాక్టింగ్ బాగాలేదు, ప్రొడక్షన్ వాల్యూస్ బాగాలేదు, టెక్నికల్ వాల్యూస్ బాగాలేదు, లేదంటే కనుక స్టోరీ బాగా రాయలేదు, లేదంటే కనుక డైలాగ్స్ బాగా కుదరలేదు, యాక్షన్ సీక్వెన్స్ బాగాలేదు, ఇది అంటే అన్నీ బాగాలేదు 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 బాగాలేదు, ఇది బాగుందనో ఇది అద్భుతంగా ఉందనో వీళ్ళు బాగా చేసినారనో ఏమి చెప్పట్లేదు అనమాట. ఈ రోజున నాకు కొండన్నకున్నటువంటి అనుబంధం మీ అందరికి కూడా తెలుసు. ఏమంటే మొన్న కూడా లెక్క ప్రకారం అన్న కొంచెం మాటలు తోటాలు పీల్చిన సందర్భంలో కూడా నేను వీడియో చేసిన. అయితే ఏంటంటే మరి అన్న మీద కక్షో కుట్రలో కోపాలో కోపద్రేకాలో ఉంటే కనుక సినిమాని చంపే ప్రయత్నం చేయాలి. మరి వీళ్ళందరికీ మరి కొండన్న ఏం పాపం చేసినాడో, పవన్ కళ్యాణ్ గారు ఏం పాపం చేసినారో, లేదంటే మహేష్ బాబు గారు ఏ పాపం చేసినారో నాకైతే తెలియదు. కానీ వాళ్ళ నుంచి వచ్చినటువంటి ప్రతి సినిమాని కూడా, తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి వచ్చినటువంటి ప్రతి సినిమాని కూడా వీళ్ళు నెగిటివ్ రివ్యూస్తో, నెగిటివ్ రేటింగ్స్తో ఆ సినిమాని చంపే ప్రయత్నం అయితే స్పష్టంగా చేస్తూ ఉన్నారు. మీరు అడగవచ్చు, మా ఒక్కళ్ళ వల్ల సినిమా ఇంపాక్ట్ క్రియేట్ అవుతుందా? అవును, క్రియేట్ అవుతుంది. పాజిటివిటీ కంటే కూడా నెగిటివిటీకి ఇంపాక్ట్ చాలా ఎక్కువ, అది జనంలోకి వెళ్ళేటటువంటి తీరు ఎక్కువ. అది గ్రహించకుండా మనం అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్లుగా ప్రచారం చేసేస్తే ఒక సినిమాని చంపితే, ఒక సినిమాని చేయడానికి, ఒక సినిమా షూటింగ్ సెట్ మీదకి వెళ్ళడానికి, ఒక సినిమా బయటకి అవుట్పుట్ రావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలుసా? ఎన్ని ఏళ్ళు పడుతుందో తెలుసా? మనకు అవేవి తెలియదు అనమాట. మనకు వచ్చేటటువంటి ఒక $500 1000 కావాలా, దానికోసం అని చెప్పేసి ఒక 80 కోట్ల నుంచి 100 200 కోట్లు ప్రాజెక్టులు సైతం మనం చంపేయాలా. ఒక్కొక్కడికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. సినిమాకి వెళ్ళాలా, చూడాలా, నచ్చిందో లేదో అప్పుడు చెప్పాలా, వాళ్ళ ఒపీనియన్ తెలియాలి, కాదనట్లేదు. కానీ ఈ యూట్యూబర్స్ కొంతమంది ఎవరైతే ఉన్నారో వీళ్ళు, సరే నేను వీళ్ళని పర్టికులర్గా టార్గెట్ చేయడానికి కారణం ఏంటంటే, ఏనాడైనా ఈ సినిమా బాగుంది అని చెప్పేసి ఏ రోజైనా వీళ్ళు మాట్లాడినారా? ఏ రోజైనా రివ్యూ ఇచ్చినారా? ఈ సినిమా చాలా అత్యద్భుతంగా తెరకెక్కిచ్చినారు, అత్యద్భుతంగా బాగుంది, తెలుగు చిత్ర పరిశ్రమలో ఒక RRR సినిమాని కూడా అతి దారుణంగా ట్రోల్ చేసినటువంటి చరిత్రలు.
ఒక RRR సినిమాని కావచ్చు, ఒక బాహుబలి సినిమాని కావచ్చు, ఒక మగధీర సినిమాని కావచ్చు, ప్రభాస్ నుంచి వచ్చినటువంటి సలార్ సినిమాలు కావచ్చు, సాహో సినిమాలు కావచ్చు, మనోళ్ళే చంపుతారనమాట. బయట ఇండస్ట్రీ వాడు కామెంట్లు చేసేదా కూడా ఆగరు అనమాట. అది పరిస్థితి. సరే, అభిమానులు వార్లు జరుగుతూ ఉంటే ఒకళ్ళు ఒకళ్ళు నెంబర్స్ కోసం కొట్టుకుంటూ ఉంటారు, కలెక్షన్స్ కోసం కొట్టుకుంటూ ఉంటారంటే అదంతా ఒక లెక్క. కానీ అది ట్విట్టర్ వరకు, ఇండివిజువల్ పర్సన్స్ వరకు పరిమితమై ఉంటుంది. కానీ ఈ రివ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో అతి దారుణంగా వీళ్ళకి సబ్స్క్రైబర్లు బాగానే ఉంటారు, దాన్ని పెయిడ్ ప్రమోషన్లు కూడా చేస్తుంటారు. ఇది దిక్కుమాలిన పంచాయతీ అంటే అర్థం కాదు, పెయిడ్ ప్రమోషన్లు చేస్తున్నటువంటి పరిస్థితి వ్యూస్ కోసం. ఈరోజు కింగ్డమ్ సినిమా రిలీజ్ అయితే విజయ్ దేవరకొండ అనే వ్యక్తి ఎలాంటి వ్యక్తి, బయటకు వచ్చినప్పుడు ఎలా మాట్లాడినా సరే, ఏం చేసినా సరే, ఆ సినిమాని ప్రొడ్యూస్ చేయడానికి నాగవంశీ గారు ఎంత కష్టపడి ఉంటాడు, ఎంత పెట్టుబడి పెట్టుంటాడు. మన ఏఎం రత్నం గారు హరిహర వీరమల్లు సినిమాకి ఎంత పెట్టుబడి పెట్టుంటాడు, ప్రభాస్ సినిమాలకి ఆయన ప్రొడ్యూసర్లు ఎంత పెట్టుబడి పెట్టుంటారు. వీళ్ళ కళ్ళకి ఇవేవి కనిపించవు. అసలు సినిమా అంటే ఏంటి? సినిమా అంటే ఒక స్టోరీ చెప్తారు, దాన్ని చూసాము, వచ్చాము, నచ్చితే ఎంజాయ్ చేసినాం. మేము ఒకడేమో కమర్షియల్గా లేదంటాడు, ఇంకోటి ఏదో ఉందంటాడు, ఒకసారి సాగదీత అంటాడు, ఫస్ట్ హాఫ్ అసలు పోయింది, సెకండ్ హాఫ్ చెత్త అంటాడు. మరి ఇతగాడు ఎన్ని సినిమాలు చేసినాడు అంటే మళ్ళీ క్వశ్చన్ మనల్ని అడుగుతారన్నమాట. వంట వండేవాడు వంట టేస్ట్ చేసేవాడికి టేస్ట్లన్నీ తెలిస్తే వంట వండాల్సిన పని లేదని చెప్పేసి మనకే చెప్తారన్నమాట ఈ నీతులు. సినిమా తీసేవాడికి నొప్పి తెలిసిద్ది, సినిమా షూటింగ్లో ఒకరోజు షెడ్యూల్ వేసుకుంటే కనుక నొప్పి తెలిసిద్ది. వాళ్ళ కాల్ షీట్లు, అదేవిధంగా ఆర్టిస్టులు అందరినీ సమకూర్చడం కోసం పడేటటువంటి కష్టాలు చూస్తే నొప్పి తెలుస్తూ ఉంటుంది. ఏదో ఒకళ్ళో ఇద్దరు కలిసి పని చేస్తున్నట్టు, ఒక సాఫ్ట్వేర్ ఆఫీస్లో కూర్చొని ఏదో వర్క్ చేస్తున్నట్టు అక్కడేం నడవదు. ఒక సినిమా రాసుకోవడానికి అదే హరిహర వీరమల్లు సినిమాలో సుబ్బరాజుకి సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ గారి వాళ్ళ క్యారెక్టర్స్కి సంబంధించి ఏదో ఒక సెకండ్లో ఏదో గడ్డం మారిందంట, దానికోసం అని చెప్పేసి అసలు ఏదో పట్టేసుకున్నాం, అభాండం ఏదో తెలియని ఒక అద్భుతమైన కళాఖండాన్ని మనం గుర్తించేసినాం అని చెప్పేసి సోషల్ మీడియాలో ట్రోల్స్. అంటే సరే అయితే అయింది, ఎక్కడో కావాలని పెట్టడం కదా, ఎడిటర్ కావాలని ఆ పని చేయడు కదా, ఏదో జరిగింది, సరే అయితే అయింది, ఏదో అయిపోయింది. దాన్ని కూడా మనం పీకేసి ఆ తప్పు చేసినాడు పక్కోడి బొక్కల్ని మనం ఎంతసేపు ఎత్తి చూపడం పనిగా పెట్టుకుంటాం అనమాట. ఈరోజు కింగ్డమ్ సినిమాలో కూడా అదే కనపడతా ఉంది. ఆ సినిమాని ఎన్ని ఎన్ని కోట్లు పెట్టి ప్రొడ్యూస్ చేసి ఉంటాడు, ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుంటారు ఆ టీము. మన కళ్ళకి అవేం వద్దు, ఏం లేదు, అవుట్పుట్ బయటకు వచ్చిందా, 200 రూపాయలు 300 రూపాయలు పెట్టి సినిమా టికెట్ కొన్నావా, వెళ్ళినామా, సినిమాని చంపేసినావా. సినిమాకి నెగిటివ్ రివ్యూ, ఎంత నెగిటివ్ రివ్యూస్ ఇస్తే ఈరోజు అంత పాజిటివ్ హైప్ అనమాట ఆ ఛానల్స్కి. నాకు అది అర్థం కావట్లేదు. అసలుకే ఆయనకి హిట్లు లేక కొట్టుకొని వస్తున్నాడు. ఇది చెప్తున్నా కదా, ఇదే మాదిరిగా రివ్యూవర్లు కనుక ప్రతిరోజు వచ్చిన ప్రతి సినిమాని కూడా చంపుతా వెళ్తే కనుక ఏదో ఒక రోజు తగులుకుంటారు. మంచన్న ఏదైతే పని చేసినాడో అదే పని మీ అందరికీ పట్టబోతుంది. కొన్ని ఛానల్స్ని పర్టికులర్గా మంచన్న ఒక ఆట ఆడుకున్నాడు. చెప్పినా కదా, కన్నప్ప సినిమా రివ్యూలు చేయడానికి కూడా భయపడినటువంటి పరిస్థితులను తీసుకొచ్చినాడు. అలాంటి సిచ్యువేషన్స్ త్వరలో రాబోతా ఉన్నాయి.
ఎంతమంది సినిమాలు చంపుతారు? మీరు ఏమైనా ప్రొడ్యూస్ చేసినారా ఆ సినిమాని? మీరు ఏమైనా ప్రొడక్ట్ తయారు చేసినారా ఏమి? మీరు ఒక సొంతగా ఒక ప్రొడక్ట్ని తయారు చేసి అది మార్కెట్లో తీసుకొచ్చే క్రమంలో ఎవడైనా సినిమా రిలీజ్కి ముందే ట్రైలర్లు చూసి దానికి సంబంధించి నెగిటివిటీని స్ప్రెడ్ చేసే దరిద్రం ఏదైతే ఉందో, నిజం చెప్తున్నా, ఇది సినిమా ఇండస్ట్రీకి మీకు ఏమాత్రం కూడా మంచిది కాదు. ప్రొడ్యూసర్లు ప్రొడ్యూస్ చేయరు. ఎంతమంది ప్రొడ్యూసర్లు ఉన్నారు? పాప్కార్న్ రేట్లు పెరిగినాయని చెప్పేసి అదొక ఏడుపు. సరే, అది కరెక్టే, కాదనట్లేదు. అప్పుడు ప్రొడ్యూసర్ ఏం చేస్తాడు? థియేటర్ ఉంది కదా మనం పట్టుకోవాల్సింది. అదేమంటే అలా క్వశ్చన్ చేస్తూ ఉంటారు అన్నమాట. ఇలా రకరకాలుగా జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు కింగ్డమ్ సినిమా రిలీజ్ అయితే చెప్తున్నా కదండి, నాగవంశీ గారు ఇటీవల చెప్పినాడు, చివరాఖరికి బుక్ my షోలో రివ్యూస్కి రేటింగ్స్కి కూడా మేము డబ్బులు చెల్లించి వేయిస్తాం. అదేవిధంగా ఏవైతే పోస్టర్ల మీద నెంబర్స్ ఉంటాయో కలెక్షన్ నెంబర్లు, అవి అభిమానుల కోసం అని చెప్పేసి మేము వేయిస్తామని చెప్పేసి బహిరంగంగా చెప్పినాడు. అర్థమవుతుందా? ఓవరాల్గా చెప్పేది ఏంటంటే సినిమాని చంపడానికి ఈ రోజున రివ్యూవర్లు పని కట్టుకుని కూర్చున్నారు. వాళ్ళకు వచ్చేటటువంటి ఏముంది, ప్రతి శుక్రవారం ఏదో సినిమా రిలీజ్ అవుతుంది, దాని మీద వీడియోలు చేస్తా కూర్చోవచ్చు. అదేం హక్కు అంటే మేము 300 రూపాయలు పెట్టి 200 రూపాయలు పెట్టి టికెట్ తీసేసుకున్నామంట, అంతకుమించి ఏం లేదు అక్కడ. ఆడు యూఎస్లో ఒకడు ఉంటాడు పిచ్చా మీటింగ్ అని చెప్పేసి, వాడైతే ఏకంగా $40 బొక్క, $30 బొక్క, ఏదో ఈ సినిమా ప్రొడ్యూసర్ ఏది కాళ్ళు పట్టుకుని నువ్వు థియేటర్లో సినిమా చూడమని చెప్పేసి చెప్పినట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. లేదంటే యాక్టర్ యాక్ట్రెస్ హీరో హీరోయిన్లే వచ్చి ఇతగాడి కాళ్ళు పట్టుకొని నువ్వు సినిమా చూయా, సినిమా చూసి నాకు రివ్యూ అని చెప్పేసి వీళ్ళ కాళ్ళు పట్టుకొని పిలిచినట్టు ఫీల్ అవుతూ ఉంటారు అన్నమాట. ఏనాడని చెప్పినారా నా సినిమాకి వచ్చి ఇండివిజువల్గా రండి అని చెప్పేసి మీకు ఏమన్నా బొట్టు పేరంటాలు పెట్టి పిలిచినారా? ఏమీ లేకుండా ఈరోజు నిజం చెప్తున్నా, తెలుగునాట ఉన్నటువంటి సినిమా రివ్యూవర్ల మీద దారుణమైన చర్యలు తీసుకోవడానికైతే ఎవరైతే ప్రొడ్యూస్ చేస్తారు సినిమాలు వాళ్ళైతే సిద్ధం కాబోతారు. ఇలాగే చేసుకుంటే వెళ్ళండి, సినిమా బాగుందో లేదో 2 రోజులు 3 రోజులు కూడా ఆగే ప్రసక్తే లేదు. అతి దారుణంగా ఈరోజు సినిమా ఇండస్ట్రీని టార్గెట్ చేయడం జరుగుతుంది. ఎవడికి నచ్చిన హీరోని వాడు పొగుడుకుంటాడు, అది పొగిడేది ఎక్కడ అట్టే గెలిసావదు. కానీ నెగిటివిటీ మనం ఎంత చేస్తే అంత ఫాస్ట్గా వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజున రివ్యూలు పోస్ట్ చేసినటువంటి ఎవరైతే తెలుగు రివ్యూవర్లుగా చెప్పుకుంటా ఉన్నారో, ఫిలిం క్రిటిక్స్ అంటే వాళ్ళకి మళ్ళీ ట్యాగ్ లైన్లు, సో ఎవరైతే వీళ్ళు ఉన్నారో వీళ్ళందరికీ తప్పనిసరిగా రాబో రోజుల్లో ఒక గట్టి గుణపాఠం లాంటివి జరగబోతుంది, జరగాలి కూడా. ఎందుకంటే ఇంత దారుణాన్ని చాలా కష్టం. యాక్టర్లతో ప్రొడ్యూసర్లు ప్రొడ్యూస్ చేయడం లేడు సినిమాని. ఈ విధంగా ఉంటే కనుక ప్రతి దాని మీద ఏక పీక పీకుతా కలర్ గ్రేడింగ్ అంటాడు. కలర్ గ్రేడింగ్ అని సినిమా చూసేవాడికి ఏం ఉపయోగం? ఎవరు చూస్తారు అక్కడికి వెళ్ళి కలర్ గ్రేడింగ్ బాగుందా బాగాలేదా అని? ఒక కథ చెప్పినారు, బాగుంది ఎంజాయ్ చేసినాం, బాగాలేదు బయటకు వచ్చినాం. అసలుకి 3 గంటల సినిమాలో ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు అరగంట కూడా బాగోకుండా సినిమా అంత దిక్కుమాల స్టేజ్లో telugu cinema industry అయితే లేదు. కమర్షియల్గా ఎంతో కొంత నెట్టుకొచ్చేస్తారు. అట్టర్ ఫ్లాప్ మరీ బీభత్సమైన దరిద్రం అని అంత ఏమి ఉండవు తెలుగు సినిమాలు. ఏదో ఒక రూపాయలు లాక్కొస్తారు. అంటే మినిమం హీరోల సినిమాలు ఇప్పుడు టైర్ 1 టైర్ 2 టైర్ 3 హీరోల సినిమాలు వీలైనంత వరకు.
అది పరిస్థితి. మొత్తానికైతే మీకు మంచన్నే కరెక్టు. చివరాఖరికి ప్రొడ్యూసర్లు వాళ్ళంతా కూడా మాట్లాడుకుని ఏదో ఒకటి చేయడానికైతే చేయాలా, లేకపోతే మీరు సినిమాని చంపేస్తారు. అదే సంగతి. మొత్తానికైతే విజయ్ కొండన్న సినిమా అయితే వచ్చిందన్నమాట. దీన్ని చంపే ప్రయత్నం స్పష్టంగా ఈ రోజున రివ్యూవర్లు గట్టిగా చేసినారు, చాలా గట్టిగా చేసినారు.